సాయంకాలం వేళ పిల్లలకి భోగిపళ్ళు పోస్తారు. భోగిపళ్ళు అంటే చిల్లర పైసలు, చెరుకు ముక్కలు, బంతి పువ్వులు ఇటువంటివన్నీ కలుపుతారు. కలిపి పిల్లలకి దేదుడిచి పిల్లల యొక్క తల మించి పోసేస్తారు కిందకి. రేగుపండు ప్రధానం. దీన్ని భోగిపళ్ళు అని పిలుస్తారు. దాని తాత్పర్యం ఏమిటంటే, ఏమో ఏ జన్మలో ఏ కర్మ చేసి ఇప్పుడు ఈ శరీరంతో వచ్చాడు, వాడు దుఃఖాన్ని పొందితే మనకి దుఃఖం, వాడు మన దుఃఖానికి కారణం కాకూడదు. వాడు ముందు పుట్టిన వాళ్ళ అభ్యున్నతికి కారణం కావాలి కానీ వాడి వలన వంశం పాడైతే ఎలా? అందుకని వాడికి అటువంటి పీడ అంటే గత జన్మలలో చేసుకున్నటువంటి పాపకర్మలు అనుభవంలోకి వచ్చినటువంటి కారణం చేత బుద్ధి వైక్లభ్యమును చెంది వెళ్ళవలసిన సన్మార్గము నుండి చ్యుతి పొందకుండా ఉండడానికి, అటువంటి పీడ పోవడానికి ఈ రేగుపళ్ళు, చిల్లర పైసలు, చెరుకు ముక్కలు, ఇవన్నీ బంతి పువ్వులు పిల్లల చుట్టూ తిప్పి వదిలిపెట్టేస్తారు. అది భోగి పళ్ళు అని పేరు. అంటే చాలా సంతోషంగా, ప్రహృష్టంగా చిన్న చిన్న పనుల ద్వారా పిల్లలకి రక్ష కల్పించేటటువంటి విధానం మన సంప్రదాయంలో ఉండడం గొప్పతనం. ఇది మంత్రం ఉందా? ఏం మంత్రం లేదు, కానీ ఆ ప్రేమతో చేసిన పని ఫలితాన్ని ఇచ్చి తీరుతుంది. భక్తి అంటే ప్రేమే కదమ్మా. భగవద్భక్తి అంటే భగవంతుని యందున్న ప్రేమ, దేశభక్తి అంటే దేశం మీద ఉన్న ప్రేమ, గురుభక్తి అంటే గురువుగారి మీద ఉన్న ప్రేమ కదా. కాబట్టి ఆ ప్రేమతో చేసింది ఏదో అది ఫలిస్తుంది. కాబట్టి ఆ రోజున చక్కగా పేరంటం చేసి పిలిచి ఎవరి శక్తి కొలది వాళ్ళు అందరికీ వాయినాలు ఇస్తారు. ఇది భోగి పళ్ళ యొక్క విశేషం.